Eroje athitha shakthulu kaligina amavasya. ఈరోజు ఈ అమావాస్యని శుక్ల amavasya అని కూడా అంటారు. ఎందుకంటే శుక్రవారం రోజు amavasya వచ్చినందుకు ఈ అమావాస్యని శుక్ల amavasya అని అంటారు. అయితే ఈ అమావాస్యకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ amavasya రోజున కొన్ని పరిహారాలు కానీ చేసినట్టు అయితే ఈ amavasya రోజున ఏ పరిహారం చేసినా కూడా అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయి అని మన శాస్త్రంలో తెలుపబడుతుంది. అందుకని అమ్మవారికి ఎంతో ఇష్టమైన amavasya రోజున ఈ అమ్మవారికి నచ్చేలా కొన్ని పరిహారాలు చేస్తే మన ఇంట్లో ఉన్న శని పీడలు, బాధలు, ఇంకా నరదిష్టి, నరఘోష వంటి సమస్యలు ఎన్నో కూడా తొలగిపోతాయి. ఈ నరదిష్టి, నరఘోష వంటి సమస్యలు తొలగడానికి చాలా కష్టపడాలి. ఎందుకంటే అంత ఈజీగానైతే ఈ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో నుండి కదలదు. ఇంకా నరదిష్టి, నరఘోష వంటి సమస్యలు అంత ఈజీగా మనల్ని విడిచిపెట్టి వెళ్ళవు. కానీ ఇలాంటి amavasya, ప్రత్యేకమైన amavasya రోజుల్లో గనుక కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు కానీ చేసినట్టు అయితే గనుక దిష్టి, నరఘోష అనేవి వదిలే ఛాన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక అంతేకాకుండా మన ఇంట్లో చిన్నపిల్లల పైన కూడా ఏదైనా నరదిష్టి, నరఘోష కానీ ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నట్టు అయితే అవన్నీ కూడా amavasya రోజున ఒక చిన్న దిష్టి తీస్తే సరిపోతుంది. ఇక వారిపైన ఎలాంటి నరదిష్టి, నరఘోష ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. అయితే ఈ పరిహారానికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకోవచ్చు. ఇక ఎంతటి దిష్టి దోషమైనా సరే ఈ amavasya రోజున మనం తొలగించుకోవచ్చు. కాకపోతే ఈ amavasya రోజున మనం ఈ పరిహారాన్ని చేసేటప్పుడు మనల్ని ఎవ్వరూ చూడకుండా చూసుకోవాలి. ఇంకా అంతేకాకుండా ఈ పరిహారాన్ని ఇంటి పెద్ద ఇంటి పెద్ద అయిన వారు ఎవరైనా సరే, ఆడైనా మగైనా సరే ఇంటికి పెద్దవారు అయ్యుండి ఈ పరిహారాన్ని చేస్తే కనుక తప్పకుండా చాలా మంచి ఫలితాలైతే కలిగి తీరుతాయి. ఒకవేళ మీ ఇంటి పెద్ద చేయడం కుదరకపోయినట్టు అయితే ఎవరైనా ఇంట్లో ఉండే ఆడవారు కూడా ఈ పరిహారాన్ని పాటించవచ్చు. ఈ పరిహారాన్ని చేసే సమయం పన్నెండు రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారాన్ని చేసేయాలి. పరిహారం చేసేటప్పుడు మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని చూడకుండా గమనించాలి. ఎందుకంటే మనం పరిహారాలు ఏవైనా సరే చేసేటప్పుడు ఇంట్లో ఉన్న వ్యక్తులు కానీ ఇంకా బయట వ్యక్తులు కానీ మనల్ని చూసినట్టు అయితే పరిహారానికి ఉన్న ప్రభావం అనేది చాలా వరకు తగ్గే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు చూడకుండా పరిహారాలను చేయడానికి మనం పాల్పడాలి. అంతేకాకుండా పరిహారాన్నే కాదు, ఇంకా మనం ఎలాంటి మంచి పనులు చేసినా ఏవైనా సరే అస్సలు మనం చేసే పనులు ఎవరికీ చెప్పొద్దు పనులు అయ్యేంత వరకు. ఒకవేళ చెప్పినట్టు అయితే గనక దాని యొక్క ప్రభావం అనేది తగ్గి మంచి పరిహారం పైన ఉండే మంచి ఎనర్జీ అనేది పోయి నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి మనం చేసే మంచి పనులు ఎక్కువ మందితో షేర్ చేసుకోవద్దు, కానీ చెడు పనులు మాత్రం చాలామందితో షేర్ చేసుకోవాలి. ఎందుకంటే చెడును షేర్ చేసుకున్నప్పుడు చెడు పైన ఉన్న చెడు ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అందుకని ఎప్పుడైనా సరే నెగిటివ్ ఎనర్జీని షేర్ చేసుకోవాలి, మన చెడు పనులను షేర్ చేసుకోవాలి, కానీ మంచి పనులు ఎప్పుడు ఎవరితో ఎక్కువగా షేర్ చేసుకోవద్దు. అయితే ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అంటే ఒక ఎరుపు రంగు వస్త్రం, ఒక ఐదు పసుపు కొమ్ములు, ఒక ఐదు గవ్వలు, పసుపు కుంకుమ గంధం, ఒక రూపాయి కాయిను, ఇవి ఉంటే సరిపోతుంది. ఇక ఈ శుక్రవారం రోజు amavasya పూజను మాత్రం తప్పకుండా చేసుకోవాలి. పూజను చేసేటప్పుడు పసుపు కుంకుమ గంధాన్ని తప్పకుండా ఉపయోగించాలి. ఇక అంతేకాకుండా మనం ఈ పరిహారానికి కావలసిన గవ్వలను కూడా పూజలో పెట్టి పూజను ఆచరించాలి. పూజ అయిపోయిన తర్వాత ఉండే అవి అలానే ఉంచాలి. తర్వాత మనం పరిహారం చేసేటప్పుడు పూజ గదిలో నుండి పసుపు కుంకుమ అంటే పూజకు వాడిన పసుపు కుంకుమ గంధంతో పాటు మనం ఏవైతే పూజకు వాడిన గవ్వలు ఉంటాయో ఆ గవ్వలను కూడా మనం తీసుకొని రావాలి. అవి తెచ్చిన తర్వాత మనం ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రాన్ని పరిచి అందులో ఒక ఐదు పసుపు కొమ్ములు, ఒక ఐదు గవ్వలు, ఒక రూపాయి కాయిన్ను తీసుకొని దాన్ని దానిపైన కొంచెం పసుపు కుంకుమ కొంచెం గంధాన్ని చల్లి దానిని ఒక మూటలాగా చేయాలి. ఒక మూటలాగా చేసి దానిని మన ఇంటి ప్రధాన ద్వారానికి పన్నెండు లోపు ఎవ్వరు చూడకముందు, రాత్రి పన్నెండు లోపు ఎవ్వరు చూడకముందు మన ఇంటి గుమ్మానికి కట్టాలి. ఇలా కానీ కట్టినట్టు అయితే మీరు ఈ సంవత్సరం అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి మళ్ళీ ఈ ఈ రోజు వరకు అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు మీకు ఎలాంటి కష్టాలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. మీకు మంచి గజేంద్రుని మోక్షం కూడా కలిగే అవకాశం ఉంటుంది ఈ పరిహారం వల్ల. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. amavasya రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల లోపే ఈ పరిహారం ఆచరించడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ కానీ ఇంకా నరదిష్టి నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేయడం ఎట్టి పరిస్థితుల్లో కూడా మిస్ అవ్వద్దు. ఇక ఇలాంటి ఇంకెన్నో వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు see you all, bye bye, have a very nice day. కానీ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెన్నో ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి తప్పకుండా నోటిఫికేషన్గా వస్తాయి.